Hi, hello, నమస్తే, welcome back to our channel Rajasekhar vlogs. నేను మీ రాజశేఖర్. ఈరోజు నేను Thiruthani అయితే వచ్చేసాను. Thiruthani అని అనగానే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుర్తొస్తాడు. సో ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొండపైన వెలిసి ఉన్నాడు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి చాలా ప్రాచీనమైనది. అందులో తమిళులు ముఖ్యంగా తమ ఇలవేల్పుగా కొలుస్తూ ఉంటారు. అత్యధికంగా భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకునే స్థలాలలో ఈ పుణ్యక్షేత్రం కూడా ఒకటి. సో ఈరోజు ఈ పుణ్యక్షేత్రం గురించి అయితే తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఇక్కడ చాలా ఫేమస్ అని చెప్పుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలు మునుల బాధలను పోగొట్టడానికి పద్మశూరునితో యుద్ధం చేసిన తర్వాత శ్రీ వల్లి అమ్మవారిని వివాహం ఆడడానికి బోయకుల రాజుని యుద్ధం చేసి ఓడించిన అనంతరం ఇక్కడ కొలువయి శాంతించారని చెప్పేసి ఇక్కడ ప్రజల నమ్మకం. ఇక ఈ పుణ్యక్షేత్రానికి ఇరువైపులా కొండలతో అయితే నిండి ఉంటుంది. సో ఉత్తర దిక్కున ఉండే కొండ తెల్లగా ఉండడం వల్ల దీనిని బియ్యపు కొండ అని, దక్షిణం దిక్కు వైపు ఉన్న కొండ నల్లగా ఉండడం వల్ల గానుగ పిండి కొండ అని చెప్పేసి ఇక్కడ ప్రజలు పిలుస్తూ ఉంటారు. మీకు ఇప్పుడు కనిపిస్తున్న గోపురం అయితే ఇది పుణ్యక్షేత్రానికి ముందుగానే ఉంటుంది. సో ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్దాం అనుకున్నాం. సో మేమైతే 100 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. సో దర్శనానికి మాకు 1 అవర్ పట్టింది. ఎందుకనంటే జనాలు అయితే పెద్దగా అయితే ఏమి లేరు ఈరోజు మాత్రం. సో అలాగని చెప్పేసి రోజు కూడా <laughs> ఇంత ఫ్రీగా అయితే ఉంటుంది అని చెప్పేసి నేను అనుకోవట్లేదు. సో ఒకసారి మాది దర్శనం అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ వ్యూ అయితే చూస్తాను. చూసి మీరు ఎంజాయ్ చేసి నెక్స్ట్ ఎవరైనా మీరు ఇక్కడికి రావాలనుకుంటే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేయండి అండ్ నాకు సపోర్ట్ చేయాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సో కొండపై నుంచి Thiruthani టౌన్ అయితే సీనరీ ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మేము ఇక్కడ దర్శనం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ తిరువల్లక్కాడ్ అని చెప్పేసి అక్కడ ప్రసిద్ధిగాంచిన శివాలయం అయితే ఉందని చెప్పేసి ఇక్కడ వేరే భక్తులైతే మాకు చెప్పారు. సో అక్కడ చాలా తమిళ షూటింగ్స్ అయితే కూడా జరిగాయంట మూవీస్. సో అక్కడికైతే మేము బయలుదేరిపోతున్నాం. సో నెక్స్ట్ మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గుడి గురించి, ఆ గుడిలో ఏ మూవీస్ చూశారని చెప్పేసి మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో మీరు వీడియో మాత్రం పూర్తిగా చివరి వరకు చూడండి, ఎందుకనంటే నేనే చాలా స్టన్ అయిపోయాను ఆ గుడి చూసిన తర్వాత. ఎందుకనంటే 1800 సంవత్సరాల క్రితం అయితే ఆ టెంపుల్ని అయితే కట్టారంట. సో చాలా పురాతనమైనది. మీరు కూడా ఆ గుడిని చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా మేమైతే బయలుదేరుతున్నాం.
నీ చేతిలో కెమెరా ఓ పెద్ద ఇది.
ఇదేనండి నేను చెప్పినైతే తిరువల్లక్కాడు శివాలయం అనేది. ఇది 1800 సంవత్సరాల క్రితం అయితే దీనిని నిర్మించారంట. సో చూడడానికి కొత్తదనం ఉందని అనుకోమాకండి, ఎందుకనంటే అంతా రెనోవేట్ చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు, మీకు కనిపిస్తూనే ఉంటుంది. సో ఇది యముడు ఇలాంటి తమిళ సినిమాలు అయితే చాలా సినిమాలు అయితే ఇక్కడ షూటింగ్ అయితే జరిగాయనంట. చాలా ప్రాచీనమైన టెంపుల్. సో ఎవరైనా Thiruthani అని వస్తే ఇక్కడ నుంచి Thiruthani నుంచి జస్ట్ ఒక 10 to 15 kilometers మాత్రమే ఉంటుంది.
Thiruthani వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయిపోయిన తర్వాత జస్ట్ ఒక 10 కిలోమీటర్లే కాబట్టి ఇక్కడికి కూడా వచ్చి దర్శనం చేసుకోండి. ఎందుకనంటే ఇది చాలా ప్రాచీనమైన గుడి, అందులో చాలా పెద్ద గుడి ఇది. సో ఇక్కడ మీరు వస్తే ప్రశాంతంగా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చి కూడా దర్శనం చేసుకుంటారని ఆశిస్తూ సో ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయడం వల్ల నోటిఫికేషన్ ఆన్ అవుతుంది. సో నేను ఫర్దర్గా ఏ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఏ వీడియోస్ అనేది మిస్ కాకుండా అయితే చూడొచ్చు. మీ అందరి సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తూ సో ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం.